Hi hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. ఈరోజు జిగురు లేకుండా బెండకాయ ఫ్రైని పొడి పొడిగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా మంది బెండకాయ ఫ్రై చేసినప్పుడు జిగురుగా ఉంటుంది, అది ఫ్రైలా కాకుండా ఇగురులా ఉంటుంది. అలా కాకుండా నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ తోటి పర్ఫెక్ట్ బెండకాయ ఫ్రైని ప్రిపేర్ చేసేసుకోండి. వీడియోలోకి వెళ్లే ముందు బెండకాయలో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం ముందు రోజే బెండకాయల్ని నీట్గా వాష్ చేసుకుని ఫ్రైకి కట్ చేసుకుని పెట్టుకోవాలి. అప్పటికప్పుడు మనం బెండకాయని కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటే జిగురు వచ్చేస్తుంది. ముందు రోజే మనం నీట్గా వాష్ చేసుకుని కట్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, తెల్లారేకి అందులో ఉన్న జిగురు పోయి బెండకాయలు పొడి పొడిగా ఉంటాయి, ఫ్రై చేసినా సరే పొడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్యాన్ తీసుకుని అందులోకి three tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక ఇరవై నిమిషాల పాటు బెండకాయ ముక్కల్ని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేస్తే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇంకొక టిప్ వచ్చేసి అస్సలు సాల్ట్ యాడ్ చేయకూడదు. బెండకాయ ముక్కలు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాతే మీ టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇది ఇంకొక టిప్. చాలా మంది బెండకాయలు యాడ్ చేయగానే సాల్ట్ యాడ్ చేసేస్తారు. అలా యాడ్ చేస్తే జిగురు వచ్చేస్తుంది అనమాట. మనం బెండకాయ ఫ్రై దింపే ముందు మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేశాక ఒక నిమిషం ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకుని two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు యాడ్ చేసుకోండి. పల్లీలు యాడ్ చేస్తే బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. పల్లీలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు జీలకర్ర, పది తొక్క వలిచిన వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుని తాలింపుని బాగా ఫ్రై చేసుకోండి. తాలింపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయ, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుని ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయల్ని ఇందులోకి యాడ్ చేసేయాలి. అలా యాడ్ చేయడం వల్ల తాలింపు అనేది మెత్తపడకుండా అన్నంలో కలుపుకుని తినేటప్పుడు మనం వేసిన శనగపప్పు పల్లీలు క్రిస్పీగా తగులుతాయన్నమాట. లేదు మాకు అలా వద్దు, మెత్తగా అయినా పర్వాలేదంటే ఫస్టే తాలింపు వేసేసుకుని తర్వాత బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇంకొక టిప్ వచ్చేసి బెండకాయ ఫ్రై చేసేటప్పుడు అస్సలు మూత పెట్టకూడదు. మూత లేకుండానే మనం ఈ ఫ్రై అంతా ప్రిపేర్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని దింపే ముందు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇంకా మీకు ఇష్టమైతే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు దింపే ముందు, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి.
చూడండి, ఎక్కడ జిగురు లేకుండా పొడి పొడిగా ఉంది. మీకు చెప్పిన టిప్స్ అర్థమయ్యాయి కదా. ఫస్ట్ రోజే బెండకాయల్ని కట్ చేసుకుని పెట్టుకోవాలి. బెండకాయ ఫ్రై అయిపోయిన తర్వాతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అస్సలు మూత పెట్టుకోకుండా బెండకాయని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ అండ్ యమ్మీ bendakaya fry ready అయిపోయింది. ఉత్తిగా తిన్న రైస్లో చాలా బాగుంటుంది. రసంలో కానీ సాంబార్లో కానీ సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.